సుతులు లేకున్న సద్గతి లేదనిరిగాని తాను ధన్యుండైన తనయులేలా? శుకమునీంద్రుడు సతీసుతులనార్జించక వ్యర్థుడైపోయెనా వసుధలోన? ధృతరాష్ట్రునకు దండి సుతులు నూరుగురుండి తాముద్ధరించిరా తండ్రి నెల్ల? భక్తులైనటువంటి పరమ భాగవతోత్తముల కేమి లేకున్న ముక్తి కద్దు. నీ పదధ్యాన పరులైన నిరుమలులకు కొడుకులాలును లేకున్న కొదువలేదు. చక్రధర ధర్మపురిధామ సార్వభౌమ నరహరి భక్తజనకల్ప నాగతల్ప. ఆ ఆ ఆ ఆ ఆ ఆ. భావం: ఓ నరహరి, కొడుకులు పుట్టని వారికి సద్గతి లేదని అంటారు. కానీ తాను ధన్యుడైతే ఈ కొడుకులెందుకు? శుకమహర్షికి భార్య పుత్రులు లేక ఆయన వ్యర్థుడైపోయాడా? ధృతరాష్ట్రునకు వంద మంది కొడుకులు ఉన్నారు కదా, ఎవరైనా తండ్రిని ఉద్ధరించారా? నీ భక్తులైన పరమ భాగవతోత్తమునకు కొడుకులు ఉన్నా లేకున్నా ముక్తి ఖచ్చితంగా లభిస్తుంది. నీ పదధ్యానముతో మనసు నిర్మలమైన వారికి కొడుకు లేకున్నా భార్య కూడా లేకున్నా వారికి మోక్షం తప్పదు అంటూ శేషప్ప సమాజములో ప్రబలిన ఒక నమ్మకాన్ని నిష్కర్షగా ఎండగట్టాడు. భగవంతుని నమ్మిన వాడికి ఈ కారణాలన్నీ ఎలాంటి దుష్ఫలితాలను ఇవ్వవు. అతడు నిస్సందేహంగా మోక్షాన్ని పొందుతాడు అని కుండబద్దలు కొట్టి చెబుతాడు శేషప్ప.